చెప్పారు.
ఐబొమ్మ గురించి ఒకసారి మీ అవగాహన ఏంటి? ఏం జరిగింది అసలు? ఇప్పుడు దాకా జరిగిన సిచ్యువేషన్ బట్టి చూస్తే ఆయన అక్కడి నుంచి రావడం, హైదరాబాద్ రావడం, అరెస్ట్ చేయడం, బెయిల్ లేకుండా ఉండటం, రిమాండ్ పెట్టడం, ఇవన్నీ అసలు బెయిల్ వస్తా లేదా? మీ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పండి మొత్తం.
నా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే కన్ఫర్మ్ బెయిల్ వస్తుంది, బెయిల్ ఇచ్చే కేసే అని చెప్పేసి మన మొన్న మధ్యన లాయర్ గారు కూడా మాట్లాడారు, మన సుంకర నరేష్ గారు మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
సో దాని గురించి పెద్ద ప్రాబ్లం అయితే లేదు, కన్ఫర్మ్ బెయిల్ అయితే ఇష్యూ అయిపోతుంది, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు.
హ్మ్. సో అతను మొత్తం ఇష్యూ మీద అసలు ఎందుకు ఇలా అంటే ప్రజలందరూ సోషల్ మీడియాలో కానీ అతనికే సపోర్ట్ చేస్తున్నారు, అతనికే ఎక్కువ పాజిటివ్నెస్ వస్తుంది. ఎందువల్ల అంటారు?
ఎందువల్ల అంటే ఏం లేదు, ఎవడైనా సరే ఇప్పుడు ప్రజల్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే సంపాదించి ఏదైనా చేయాలంటే ఇప్పుడు బయట ఉన్న రేట్లు అవన్నీ చాలా టూ మచ్ ఆఫ్ కాస్ట్లు ఉన్నాయి. మన మూవీ థియేటర్కి వెళ్ళినా పాప్కార్న్ రేట్ కాడి నుంచి సినిమా థియేటర్ దాకా అలానే ఉండేసరికల్లా వీళ్ళకి ఏంటంటే జస్ట్ ఫోన్లోనే వచ్చేసేసరికల్లా 1 hour to 3 hours అనేది ఇంట్లోనే కూర్చొని చూసుకోవచ్చు, ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు. బయటికి వెళ్ళినా సరే ఒక్కొక్కరికి 2000 5000, వాళ్ళు మంచికి మిడిల్ క్లాస్ నుంచి హై రేంజ్ దాకా ఎవరి కాళ్ళు ఖర్చు అనేది పెరిగిపోతూ ఉంది. సో అది ఈజీ వేలో చేసిన వ్యక్తి ఎవరు అంటే ఇబొమ్మ రవి అని చెప్పేసి చెప్తున్నారు. కానీ దీనికన్నా ముందర మనకి టొరెంట్ అనేది ఒక యాప్ ఒకటి ఉంది. ఇబొమ్మ రవి అనే వ్యక్తే మెయిన్ కాదు, టొరెంట్ యాప్ ఇప్పటికీ రన్ అవుతూనే ఉంది. ఆ టొరెంట్ యాప్కి సంబంధించిన వాళ్ళు ఎవరు ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, ఎవరు పట్టించుకోలేదు కూడా. మరి దాని గురించి ఎవరు మాట్లాడలేదు, ఎందుకని మాట్లాడలేదు? ఇబొమ్మ రవి ఒక్కడే ఉన్నాడా? అతను కూడా అతని ప్రాబ్లం వల్ల అతను ఇండియా రాబట్టి అతను అరెస్ట్ చేశారు. అది కూడా వాళ్ళ ఆవిడ క్లూ ఇవ్వబట్టి, క్లూ ఇవ్వకపోతే వాళ్ళు కూడా పట్టుకునేవాళ్ళు కదా సజ్జనార్ గారు.
కానీ పోలీసులు ఏం చెప్తున్నారంటే మా వాళ్ళ వైఫ్కి సంబంధం లేదు, మేమే సొంతగా పట్టుకున్నాం అంటున్నారు.
పోలీసు వాళ్ళది ఏముందండి, ఇటు తీసి అటు అటు ఇటు ఎటో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళు మాట్లాడినట్టుగానే ప్రజెంట్ పరిస్థితిలో పోలీస్ డిపార్ట్మెంట్ గురించి మన అతని పేరేంటి, ఎమ్మెల్సీ
సినిమా మల్లన్న. మల్లన్న.
మల్లన్న కూడా మాట్లాడాడు, ఎవరో ఇస్తే నువ్వు పట్టుకున్నావు అని చెప్పేసి మాట్లాడాడు. మరి అలాంటప్పుడు దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం? పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది మనకు అనవసరమైన విషయం అండి. మెయిన్ అయితే అతను ఒక్కడైతే కాదు కదా, మొత్తం క్రూ ఉంది కదా. వాటన్నిటి మెయిన్ ఎండ్ పాయింట్ని ఇంతవరకు పట్టుకున్నారా, క్యాచ్ చేశారా? లేదు. అది కూడా ఎక్స్ రిటైర్డ్ అయిన ఎంప్లాయ్ అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్ప చేయలేదని చెప్పేసి చెప్తున్నారు కదా.
మూవీ వాళ్ళు ఏమంటున్నారు, వేల కోట్లు పెట్టి సినిమా తీస్తున్నాం కదా, కనీసం 500 మీద తప్పే ఉంది అంటున్నారు.
మా వేల కోట్లు పెట్టి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముందని నట్టి కుమార్ కానీ వీళ్ళందరూ మాట్లాడుతూ ఉన్నారు కదా. చిన్న సినిమాలు హిట్ అవుతా ఉన్నాయి, మరి తక్కువ బడ్జెట్లోనే పెట్టి ఎక్కువ కలెక్షన్స్ రాబడుతున్నారు కదా.
ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ, పాప్కార్న్ దగ్గర వచ్చిందా, టికెట్ దగ్గర వచ్చిందంటారా రేటు?
సినిమా థియేటర్ల రేట్లు, దాని తర్వాత పాప్కార్న్ రేట్లు, పార్కింగ్లు, వీటన్నిటి వల్ల జనాల్లో ఈ అసమానత ఎక్కువైపోయింది. మెయిన్ ప్రాబ్లం అయితే నాకు అనిపించింది అయితే అది. ఒకవేళ ఇప్పుడు థియేటర్ రోడ్డు రేట్ అనేది అదే పెట్టాడు అనుకుందాం సపోజ్, జనాలు అక్కడికి వెళ్ళి 500 పెట్టుకున్నా, 1000 రూపాయలు పెట్టుకున్నా, లేకపోతే 100 రూపాయలు పెట్టుకున్నా ఆ హాల్ని మొత్తాన్ని సర్వనాశనం చేస్తున్నారు. వాడు అలా పెట్టడం కూడా కరెక్ట్ అనేది ఒక వర్షను.
ఉమ్.
అవునా కదా? ఎందుకంటే ఏదైనా ఈజీ అనేది ఏదైతే చేస్తామో దాన్ని రోత చేయడంలో ప్రజలు ముందులు ఉంటారు. అది ఎక్కడైనా సరే, హాలే కావాలి గుడి అంటే గుడి బడి దాకా కూడా వచ్చేసింది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో. హాల్ దాకా కూడా అదే ఉంది. వాడు 500 పెట్టాడు, అంత పెట్టాడు, ఎంత పెట్టాడు అంటారు. దాన్ని అంతా మెయింటైన్ చేయడానికి ఎంత అవుతుంది? కామన్ మ్యాన్కి మనకైనా తెలుసు కదా. 500 పెట్టారని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఈ పైరసీ సమస్యకి ఎండ్ ఏంటి మరి ఇట్లా ఉంటే?
ఏంటేం లేదు దీనికి, ఎవడు ఏమి చేయలేడు నాకు తెలిసినంత వరకు. మరి అదే ఒకవేళ చేసేటైతే ఎండ్ పాయింట్ పట్టుకోవాలి కదా. రవి ఒక్కడినే పట్టుకున్నారు కదా, మిగతా వాళ్ళందరూ ఏరి.
మూవీస్ కూడా ఉంది కదా ఇంకా.
టొరెంట్ అనే యాప్ ఇంతవరకు ఎవడు కూడా దాన్ని టచ్ అని కూడా టచ్ చేయలేదు ఇంతవరకు.
మూవీ రూల్స్ కూడా ఉంది కదా, మూవీ రూల్స్.
మూవీ
మూవీ రూల్స్ కూడా ఉంది, మూవీ రూల్స్ చాలా ఉన్నాయి.
అట్లా చూసుకుంటా పోతే చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు ఐబొమ్మ కాదు ఇంకో బొమ్మ వస్తుంది, అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు?
నా అసలు ఐబొమ్మ కాక ఇంకో బొమ్మ ఏంది, ఐబొమ్మనే వన్ అని చెప్పేసి పెట్టేశాడుగా. ఎవరు పెట్టారు? దాన్ని ట్రేస్ అవుట్ చేశారా? అతను పట్టుకున్నారా? తీసుకొచ్చి మళ్ళీ ఎస్బీఐ పోర్టల్లో పెట్టేశారు.
హోటల్ పెట్టారు.
మరి ఎవరు పట్టుకుంటారు? ఎవరు పట్టుకోలేరు కదా. పోలీస్ డిపార్ట్మెంటు లంచాలు చేయడానికి, లంచాలు తీసుకోవడానికి, లేదా అన్యాయంగా అంటే ఏమీ తెలియనోడిని, సబ్జెక్ట్ నాలెడ్జ్ లేనోడిని పట్టుకొని లోపలేయడానికి తప్ప జెన్యున్గా పర్ఫెక్ట్గా చేసిన సందర్భాలు అనేది చాలా తక్కువ ఉంటాయి. ఒకవేళ చేసినా వాటిని ఎంతవరకు తీసుకొచ్చారు ఏంటి అనేది ఈ సమాజాన్ని చూపించినట్టయితే చరిత్ర లేదు. ఐఏఎస్లు ఐపీఎస్లు ఆఫీసులో కూర్చొని మెయింటైన్ చేస్తూ ఉంటారు తప్ప కింద స్థాయిలో ఉన్న వాళ్ళు ఏం చేశారనేది వాళ్ళని కంట్రోల్ చేసే స్థాయి ఐఏఎస్లకు ఐపీఎస్లకు ఉన్న అడ్మినిస్ట్రేటివ్కి ఉన్నా సరే ఎవరు పట్టించుకోవట్లేదు.
నెల అయిందా arrest? So almost 20 days ఇంకా అరెస్ట్ అయ్యి ఇందరు బెయిల్ ఎందుకు కావాలంటే మరి
ఓకే, బెయిల్ ఎందుకు రాలేదంటే మరి అతని తరపు న్యాయవాది అనేది ఎవరైనా ఇచ్చారనేది తెలియదు. ఒకవేళ శంకర్ నరేష్ గారు ఏమైనా ఓన్గా ఏమైనా తీసుకొని ఏమైనా చేస్తే అతనికి ఎర్లీ మ్యాక్సిమం రావడానికి అవకాశం ఉంది.
ఎన్కౌంటర్ ఇంకేదో ఉరి నిజమేంటారా?
ఎన్కౌంటరా అంత ఏం చేశారండి?
అంటే కొంతమంది అంటే సి కళ్యాణ్ లాంటి వాళ్ళు అన్నారు కదా.
రేప్ చేసిన వాళ్ళే ఎన్కౌంటర్ చేయట్లా. ఆయన సినిమాలు పైరసీ చేసినందుకు ఈయనకి ఎన్కౌంటర్ చేసి ఏం చేస్తాడు?
అంటే సినిమా నిర్మాతలు బాగా మండిపడుతున్నారు ఆయన మీద. సో పోలీస్ వాళ్ళు కూడా
అంటే సజ్జనార్ గారు ఇప్పుడు దాకా చేసిన ఫేక్ ఎన్కౌంటర్లే అని మల్లన్న గారు అన్నారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమైనా చేస్తే ఎవడేం చేసేది లేదు. ఇప్పుడు దాకా జనం ఐబొమ్మ రవి వెనకాలే ఉన్నారు కదా, ఎన్కౌంటర్ కనుక చేశారనుకోండి కన్ఫామ్గా అదే చేస్తారు.
అవును.
రేపు జనాలు తిరగబడే స్థాయికి వచ్చేస్తుంది ఈ ఆస్ట్రాలజీ. దీనికి ఇంకొక కంటిన్యూషన్గా రిలేటెడ్గా ఏంటంటే రాబోయే రోజుల్లో ఆర్థిక మాన్యం ఆల్రెడీ అమెరికాలో వచ్చింది, దాన్ని వాళ్ళు మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. అది ఇండియా దాకా కూడా వచ్చింది అనుకోండి, సపోజ్ ఇన్ కేస్ ఆఫ్ వస్తే ఆల్రెడీ ఆస్ట్రాలజర్స్ కూడా చెప్పేశారు, ప్రదీప్ జోషి గారు కానీ వేణుస్వామి గారు కానీ వీళ్ళందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నారు. ఒకవేళ వస్తే ఏ గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ లీడర్స్ కానీ సీఎంలు కానీ ఎవరైనా పట్టించుకొని ఈ ఆర్థిక మాన్యాన్ని ప్రాబ్లమ్ని సొల్యూషన్ తీసుకురాగలుగుతారా? ఈ ఐబొమ్మ రవిని పట్టుకొని ఊగిసలాడుతా ఉన్నారు కదా, ఏ రాష్ట్ర మంత్రులు కావచ్చు, లీడర్లు కావచ్చు, ఎనీ లీడర్ ఆంధ్ర కావచ్చు తెలంగాణ కావచ్చు, ఈ గోలను కాకుండా రాబోయే ఆర్థిక మాన్యాన్ని అరికట్టగలిగే దమ్ము పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ రాష్ట్ర అధికార ప్రతినిధులకు కానీ నాయకులకు కానీ సీఎంలకు కానీ రెండు రాష్ట్రాల తెలుగు సీఎంలకు ఉందా?
ఒకవేళ ఉంటే చేయగలరా? అంత దమ్ముందా?
ఇంకా దీన్ని డీసీపీ గారే హైలైట్ చేస్తున్నారు కదా.
అంటే వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ ఏముందండి, కింద స్థాయి వాళ్ళు పట్టుకుంటారు, పై స్థాయి వాడు వాడి పేరు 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 వచ్చేది కదా. డిఎస్పీ కావచ్చు, డిఐజీ కావచ్చు, ఎస్పీ కావచ్చు, ఎవరికైనా సరే అదే చేసేది. కింద ఉండి వర్క్ చేసేది మొత్తం ఎస్బీ కావచ్చు, ఇంటెలిజెన్స్ కావచ్చు, లాండ్ ఆర్డర్ పోలీసులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ కింద ఉండి వాళ్ళు పట్టుకుంటారు. పైన తీసుకొచ్చి పెట్టేది ఎక్కడ? ఎస్పీ దగ్గర పెడతారు. ఎస్పీ తీసుకొచ్చి దాన్ని న్యూస్ ఇస్తాడు.
సొసైటీలో చాలా దారుణం జరుగుతుంది ఇప్పటికీ, రేపులైనా యాక్సిడెంట్ చాలా జరుగుతున్నాయి కదా. ఇవన్నీ వదిలేసి ఎందుకు రవి మీద పడుతున్నారు పోలీసులు?
అది ఒరిజినల్గా మాట్లాడితే ప్రొడ్యూసర్స్ అందరూ వాళ్ళ ఎట్టి పరిస్థితుల్లో ఆ సినిమాని కాపాడుకోవటం కోసం, దాంతోపాటు సినిమా ఇండస్ట్రీకి రావాల్సిన మనీ ఆగిపోతుంది, ఫ్లో అనేది ఆగిపోతా ఉంది కదా, అది వీళ్ళ వల్ల అనేది దాన్ని కంట్రోల్ చేయడం కోసం వీడినైనా పట్టుకొని చూపించామనుకోండి మిగతా వాళ్ళైనా కంట్రోల్ అవుతారని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చేసి
ఇప్పుడు రవి దొరికిన తర్వాత కూడా మూవీ రీల్స్లో రాజు వెడ్స్ రాంబాబు వచ్చింది, రాంబాయ్ వచ్చింది, ప్లస్ ఇంకోటి ఆంధ్ర కింగ్ తాలూకా రెండు రిలీజ్ అయిపోయినాయి.
అన్ని సినిమాలు మరి ఏ సినిమాలు?
నెక్స్ట్ డే ఆ రోజు రిలీజ్ అయిపోయినాయి.
ఏదైనా రిలీజ్ అయింది, ఎవడు ఆపలేడు దాన్ని. నెట్వర్క్లో పోలీస్ డిపార్ట్మెంట్ కష్టం. సైబర్ క్రైమ్లోనే ఎన్ని సైబర్ క్రైమ్లు క్లియర్ చేయగలుగుతున్నారు? రీసెంట్గా మా ఏరియాలో 2 కేసులు అయినాయి. ఒకటి 10 లక్షలు పోయింది, ఇంకోటి 2.5 లక్షలు పోయింది. వెళ్ళి కంప్లైంట్ పెడితే ఎవడు రెస్పాన్స్ లేదు.
నేను అదే అంటున్నాను, సొసైటీ జరిగేది ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకంత?
పట్టించుకోవట్లేదంటే ఎవరు కాళ్ళు? ఇప్పుడు సీఎం ఉన్నాడు, సీఎం ప్రోగ్రామ్ పెట్టారనుకోండి, పోలీసు వాళ్ళు డిపార్ట్మెంట్ మొత్తం దానికే వర్క్ చేయాల్సి వస్తుంది. మిగతా వాళ్ళు వర్క్ చేసేది ఏ ఏరియాలో వర్క్ చేస్తారు? ఈ ట్రాఫిక్ చూసుకోవాలా, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చూసుకోవాలి కదా, చూడాల్సి వస్తుంది కదా. దీనికంటూ సపరేట్ వింగ్ని క్రియేట్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? పైన ఉన్న స్థాయిలో అడ్మినిస్ట్రేటివ్ వింగ్లో ఉన్న వాళ్ళే కదా చేయాల్సింది, ఎవరు చేయట్లేదు కదా దాన్ని. అది చేయనప్పుడు ఇవన్నీ ఎట్లా ఆగుతాయి, ఎలా కంట్రోల్ అవుతాయి? పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా 24 hours 24/7 మేము చేస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు వర్షంలో వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఈ నెట్వర్కింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే మీన్ సిస్టమ్ ఆపరేటింగ్ కావచ్చు, cyber crime cyber point of వ్యూలో కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కొంచెం కష్టంగానే ఉంది నాకు తెలిసినంత.
అంటే ఐబొమ్మ రవి
రవి
సిపిఐ నారాయణ గారి కామెంట్స్ ఎలా చూడొచ్చు దీని మీద?
అది నేను వినలేదండి, నేను మాట్లాడటానికి నేను వినలే ఎంతవరకు.
అంటే హిడ్మాని చంపారు, 10 మంది పుడతారు, మళ్ళీ ఈయన కూడా చంపితే ఇంకో 10 మంది పుడతారు.
అంటే ఐబొమ్మ ఓకే ఓకే కంటిన్యూ.
ఆల్రెడీ దీని మీద జరుగుతూ ఉంది, అయినా సరే ఆగకుండా సినిమాలు అప్లోడ్ అవుతూనే ఉన్నాయి. అలాంటప్పుడు దీన్ని ఆపగలుగుతాం అనేది ఎవరి వల్ల కాదు. ఎందుకంటే నేను చెప్పినా కదా, సిస్టమ్ గురించి అవగాహన ఉన్నవాళ్ళు డిపార్ట్మెంట్లో చాలా తక్కువ ఉన్నారు. దానివల్లే ఇది ఇంకా ముందరకు వెళ్తూనే ఉంటుంది ఎప్పటికైనా.
మావోయిస్ట్ హిడ్మాతో పోల్చే సిపిఐ నారాయణ ఎంతవరకు కరెక్ట్ అండి?
ఏంటండి?
మావోయిస్ట్ చనిపోయాడు కదా హిడ్మా, అతనితో పోల్చాడు రవిని.
హెడ్మా రవీనా? అతని పాయింట్ ఆఫ్ వ్యూ అతనిది. అతనికి ఇక్కడ ఏం జరుగుతుంది, జనాలకి దగ్గర నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది అతనికి అవగాహన ఉండి ఉంటే అలా మాట్లాడి ఉండేవాడు కదా నాకు తెలిసి.
అంటే ఐబొమ్మలో ఒకటి ఏంటంటే ఓటీటీలో వచ్చిన తర్వాతనే ఐబొమ్మలో వస్తుంది. మూవీ రూల్స్లో మాత్రం అట్ ఏ టైంలో వచ్చేస్తుంది. మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో అప్పుడు వచ్చేస్తుంది. అంటే ఇంటి దొంగే అమ్ముతున్నట్టు కదా ఇప్పుడు వాళ్ళ టీం వాళ్ళే.
ఇంటి దొంగే అమ్ముతున్నాడని ఎలా చెప్పగలుగుతాం? ఇప్పుడు ఇక్కడ సినిమా తీస్తున్నారు, దాన్ని హైదరాబాద్ వేరే కంట్రీస్లో కూడా రిలీజ్ చేస్తున్నారు కదా. రిలీజ్ చేసినప్పుడు అక్కడి నుంచైనా సరే వెంటనే అప్లోడ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఒక సినిమాని వీళ్ళు ఎలా అప్లోడ్ చేస్తున్నారు సిస్టంలోకి?
ఓకే, ఓటీటీ
1 GB movie ఉందనుకోండి, ఆ 1 GBని 10 పార్ట్స్గా వస్తుంది, 100 MB చొప్పున. ఈ 10 పార్ట్స్ ఒకటి సింగపూర్లో అప్లోడ్ అయితే, ఇంకోటి మలేషియాలో అప్లోడ్ అయితే, ఇంకోటి హైదరాబాద్లో అప్లోడ్ అయింది అనుకోండి, అలా అప్లోడ్ అయ్యి వస్తూ ఉంటుంది.
అంటే ఐబొమ్మలో అదే రోజు అవ్వట్లేదు, ఓటీటీలో వచ్చిన తర్వాతనే ఐబొమ్మలో వస్తుంది.
ఓకే,
రవి అనేది ఓటీటీ ప్లాట్ఫామ్కి వచ్చిన తర్వాతనే పబ్లిక్కి తీసుకొస్తున్నాడు.
అప్లోడ్ చేస్తున్నాడు. అవునవును,
మూవీ రూల్స్ అట్లా కాదు. మూవీ రూల్స్ని పట్టుకోకుండా ఐబొమ్మ రవిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
టార్గెట్ చేస్తున్నారంటే దీన్ని ఒక్క దాంట్లో ఐబొమ్మ రవి అనే వ్యక్తి ఈజీ వేలో దొరికాడు ఫస్ట్ ఆఫ్ ఆల్, దానివల్ల జరిగింది తప్ప మామూలుగా అయితే అతను కూడా ఇండియా రాకపోయిందంటే పట్టుకునేవాళ్ళు కాదు కదా. చిన్న లాజిక్ అది, దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎట్ the same time ఏంటంటే ఐబొమ్మ రవి కన్నా ముందల బిఫోర్ టొరెంట్ అనే యాప్ ఉంటుంది, టొరెంట్ అనే సైట్ ఉంటుంది. ఆ సైట్ని కానీ సాఫ్ట్వేర్ని కానీ ఇంతవరకు ఏ వ్యక్తులు కూడా డీకోడ్ చేయలేకపోయారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఏం చేయలేదు.
అంటే